నీ మనసు మార్చుకోకుండా, నువ్వు దేవునికి సమర్పించుకోకుండా బాప్తిసం పొందేసి బ్రాంది షాప్లో కూర్చొని, బాప్తిసం పొందేసి సినిమా హాల్లో కూర్చొని, బాప్తిసం పొందేసి ఇష్టానుసారంగా బూతులు తిట్టేసి, ఇష్టానుసారంగా ప్రవర్తించి, ఇష్టానుసారంగా కయ్యాలు కలహాలు గొడవలు పెట్టుకుని బాప్తిసం పొందేశానండి. ఎవరికి ఉపయోగం బాప్తిసం పొందడం వల్ల? ఎవరికి ఉపయోగం అండి బాప్తిసం పొందడం వల్ల? నా ప్రభువుకు కావాల్సింది నీ మనస్సు మారాలి. నీ మనస్సు మారి నూతన మగుతేనే నువ్వు రూపాంతరం పొందుతావు, లేకపోతే విడిచిపోతావు. ఖచ్చితంగా ప్రభు చెప్తున్నాడు, నువ్వు విడవబడతావా, దేవుని రాజ్యంలో ఉంటావా? ఈ లోకంలో శ్రమలు తాత్కాలికమైనవి, అప్పులు రోగాలు అన్నీ ఒక రోజు మన శరీరంలో ఉండి విడిచిపెట్టేస్తాం. మన ఆత్మ వెళ్ళిపోతుంది. ఆత్మ నిత్య నరకానికి వెళ్ళిపోతే ఎంత భయంకరంగా ఉండదు తెలుసా? ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత స్టవ్ వెలిగించి ఏలేటి చూడండి ఎలా ఉంటుంది, బాగుంది, అబ్బా తీయగా ఉందండి అని అంటాం ఏంటి? కాల్చబడతాం.